నమస్కారం అండి. స్వరాజ్ స్వరాజ్ వచ్చేసి మనకు టార్గెట్ అని చెప్పి ఆ, కొత్తగా లాంచింగ్ చేయడం జరిగింది. ఇది ఇరవై తొమ్మిది హెచ్పిలో మనకు రైతులకు తోటలలో దున్నడానికి తో- తోటలలో దున్నడానికి అన్ని విధాలుగా మనకు ఎంత చిన్న చిన్న మొక్కలున్నా చుట్టూ మనకు ఆ చెట్టు చుట్టూనే తిరుగు చుట్టూ తిరిగి ఆ, మంచిగా రోటోవేటర్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫోర్ వీల్ డ్రైవ్ లో మనకు లభ్యమవుతుంది. దానికి వచ్చేసి ఇప్పుడు మనకు గేర్ బాక్స్ వచ్చేసి మనకు three plus nine three plus nine అంటే రివర్స్ లో మూడు గేర్లు, హై లో మీడియం, ఫ్రంట్ వచ్చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పి హైలో మీడియం లో తొమ్మిది రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం చూస్తే ఈ ఫీచర్ అనేది ఈ ఫీచర్ అనేది మనకు తోటలలో దున్నేటప్పుడు, స్ప్రేయింగ్ చేసేటప్పుడు, బయట నుంచి మనం రొటీన్ చేసేటప్పుడు ఏంటంటే మనకు వెనక పీటీఓ ఆగడానికి గేర్ ఆపరేటింగ్ అయితే కానీ బటన్ అనేది ఆఫ్ ఆన్ అనేది మనం ఇక్కడ ఈజీ ఆఫ్ ఆన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆపరేటింగ్ మనం ఏంటంటే స్ప్రేయింగ్ వేసేటప్పుడు తోట నుంచి బయట నుంచి తిరిగేటప్పుడు ఇక్కడ బటన్ ఆన్ లో ఉన్నప్పుడు జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోద్ది వెనక పీటీఓ. ఆఫ్ అయినప్పుడు ఏంటంటే మనకు ఆ వెనక స్ప్రేయింగ్ అనేది ఆగిపోద్ది. వర్క్ అనేది టైం వేస్ట్ అవ్వకుండా మనకు టోటల్ గా వచ్చేస్తుంది. ఏది టైం అనేది మనకు టైం లాస్ అవ్వకుండా మంచిగా ఆ, వచ్చేస్తది. ఇది వచ్చేసి మనకు హైలో మనకు డ్రాప్ లివర్, పొజిషన్ లివర్. మనకు పొడి దుక్కులలో, బీడు భూములలో మనకి హైడ్రాలిక్ ఒత్తి పట్టే స్వభావం ఉండి మనకు ఎంత బీడున్నా మనకు సాల్ వస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి four wheel attached, detached lever ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్, ఇది ఫోర్ వీల్ డిటాచ్డ్. ఇది వచ్చేసి హ్యాండ్ బ్రేక్. ఇక్కడ వచ్చేసి డిఫరెన్షియల్ లాక్. ఇక్కడ వచ్చేసి మనకు ఆ, ఏది మన ఏమంటారు దీన్ని, ట్రాన్స్పోర్ట్ లాక్ అని చెప్తాం దాన్ని. అదే slow slow movement, speed movement అనేది మనకు ఈడ ఇవ్వడం జరిగింది. ఇది మార్కెట్ లో ఈ హెచ్పి రేంజ్ లో, ఇరవై తొమ్మిది హెచ్పి రేంజ్ లో ఏ అన్ని బ్రాండ్ల కన్నా నెంబర్ వన్ గా ఫీచర్ ఇవ్వడం జరిగింది. ఇది టార్గెట్ అని అంటాం. స్వరాజ్ లోనే ఆరు వందల ముప్పై అంటే six thirty four wheel drive, single cylinder, double pushing. Okay sir, మరిన్ని వివరాల కోసం మన నల్లగొండ షోరూమ్ లో, మన ఓల్డ్ నల్లగొండ షోరూమ్ లో నాగార్జున ఆగ్రో అని చెప్పి నల్గొండ షోరూమ్ లో గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ లో మన షోరూమ్ ఉంది. ఎవరన్నా అక్కడ వచ్చి ఆ మన ట్రాక్టర్ గురించి డీటెయిల్స్ కానీ డెలివరీస్ కానీ అక్కడ మనం ఇవ్వగలుగుతాం సార్. Thank you.